విలేజ్ మొత్తం మీరు చూడొచ్చు. మాస్టర్ ప్లాన్ మ్యాప్‌లో మీరు ఎలా అయితే చూసారో ఇక్కడ ఈ కొండవీటి వాగుని క్రాస్ ఉంద క్రాస్ అవుతుందని చెప్పా కదా! ఇక్కడ ఒక చిన్న చెరువు ఉంది. ఈ చెరువుని క్రాస్ అవుతుంది. ఈ చెరువు వైపు మొత్తం ఒక బ్రిడ్జ్ అయితే నిర్మిస్తారు. ఇది ప్రెజెంట్ కొండవీటి వాగుకు సంబంధించిన వర్క్స్ అయితే జరుగుతున్నాయి ఇటువైపు. ఇటువైపు ఒక బ్రిడ్జ్ అయితే నిర్మించడం కోసం పైలింగ్‌తో ఎక్స్‌కవేషన్ అయితే చేసిన తర్వాత దాంట్లో ఐరన్ పిల్లర్ వేసి కాంక్రీటింగ్ అయితే వేస్తున్నారు. ప్రెజెంట్ ఈ జంక్షన్ దగ్గర ఈ పనులైతే చేస్తున్నారు. ఈ N thirteen road వచ్చేసి రాయపూడి దగ్గర నుండి స్టార్ట్ అయ్యి శాఖమూరుతో ఎండ్ అవుతుంది. మొత్తం ఎనిమిది పాయింట్ తొమ్మిది కిలోమీటర్ల డిస్టెన్స్‌లో ఉంటుంది. దీనికి సంబంధించిన వర్క్స్ వచ్చేసి ప్రెజెంట్ సర్వీస్ రోడ్లు, యూటిలిటీస్‌కి సంబంధించిన వర్క్స్ ఆర్‌వీఆర్ కంపెనీ వాళ్ళు అయితే చేస్తున్నారు. ఇక్కడ నుండి లెఫ్ట్ సైడ్ వైపు, రైట్ సైడ్ వైపు మీరు చూడ.